చాకలి దాని గాడిద పిల్ల చస్తే ఊరంతా ఏడవటమే. Blind imitation, blind imitation. గుడ్డిగా పోకూడదండి, ఏది కూడా కొంచెం విచారణ చేయాలండి. సరే, ఈ ప్రపంచంలో అనేక మంది పుట్టంగానే అనేక క్రియలు చేస్తున్నారండి. సరే, ఏదో ఉద్యోగాలు చేస్తున్నారు, వ్యాపారాలు చేస్తున్నారు, వ్యవసాయాలు చేస్తున్నారు, అన్నీ మంచిదే చేయండి. కానీ what is the purpose of our life? అది జీవితం అసలు ఎందుకొరకు వచ్చింది చెప్పండి? ఇంత మంచి జీవితం మళ్ళీ దొరుకుతుందా చెప్పండి? ఎన్నో ప్రాణులు మన కళ్ళెదుట చూస్తున్నాం, 84 లక్షల జీవరాశుల్ని, అన్ని పుట్టడం చావటం ఇన్ని బాధపడుతున్నాయి చూడండి. ఇవన్నీ కళ్ళ ఈ విధంగా చూచి మనకింత భగవంతుడు మేలు చేసినప్పుడు, ఇంత కామన్ సెన్స్, ఇంత డిస్క్రిమినేటింగ్ ఫ్యాకల్టీ మనకి పెట్టినప్పుడు దాన్ని ఎందుకు సదుపయోగం చేసుకుని తరించడానికి ప్రయత్నం చేయకూడదు? దీని పేరే విజ్ఞానం. చూచారా? జ్ఞానం తేహం సవిజ్ఞానం ఇదం వక్ష్యామ్యశేషతః యజ్ఞాత్వా నేహ భూయోన్యజ్ఞాతవ్యమవశిష్యతే. అర్జున, ఈ రెండు కనుక తెలుసుకుంటే, జ్ఞానము విజ్ఞానము అనగా వాచాజ్ఞానం అనుభవ జ్ఞానం రెండు తెలుసుకుంటే ఇక కొత్తగా తెలుసుకోవాల్సింది లేదు. అయితే ఈ జ్ఞానం ఎవరికి లభిస్తుంది? శ్రద్ధ కలిగిన వారికి లభిస్తుందని చెప్తున్నారు చూడండి. అశ్రద్ధదానాః పురుష ధర్మస్యాస్య పరంతప అప్రాప్య మాం నివర్తంతే మృత్యు సంసారవర్త్మనే. చూడండి, ప్లీజ్ అండర్లైన్ అశ్రద్ధదానా. శ్రద్ధ లేని వారికి జ్ఞానం రాదండి. ఇప్పుడు అర్జున్ గారికి ఎందుకండి జ్ఞానం చక్కగా వంట పట్టింది? శ్రద్ధ, కృష్ణ పరమాత్మ మీద ఎంతో విశ్వాసం ఉందండి చూడు. గురువు మీద, దైవం మీద, శాస్త్రం మీద, తన మీద ఎంతో విశ్వాసం ఉంది కాబట్టి ఇవన్నీ చక్కగా జరుగుతుంది. విశ్వాసం లేకపోతే అడుగు అడుగున సందేహాలు ఉంటే ఎట్లా చెప్పండి ఇది? ఇప్పుడు భగవంతుడు ఉన్నాడు అని శాస్త్రం చెప్పింది, పెద్దలు చెప్తున్నారు, బోధ చేస్తున్నారు. మనం ఏం చేయాలి తెలుసండి? నమ్మాలి. తర్వాత దేవుడు ఉన్నాడో లేదో మన అనుభవంలో తెలుసుకోవచ్చండి. ముందు faith upon the master, faith upon the scripture. ఈ వేదవాక్యం, గురువాక్యం, దైవవాక్యం, దాని మీద విశ్వాసం కలిగి ఉండాలి. ఈ విశ్వాసం లేకపోతే అన్ని సందేహాలు వస్తాయి. ఎట్లా చెప్పండి? వాడు ముందుకు అసలు పోనే లేడండి. ఒక